ప్రియ స్నేహితులారా, ఆదివార వేదవాక్యం వేదికకు స్వాగతం. అన్య భాషల ప్రవాహం, అపోస్తులుల ప్రభావం, ఆది శ్రీసభ ప్రస్థానం. పెంతెకోస్తు మహోత్సవాన్ని శ్రీసభ జన్మదినంగా కొనియాడట మన విశ్వాస సాంప్రదాయంలో ఒక గొప్ప మహోత్సవం. ఎందుకనగా ఉత్థాన క్రీస్తు అపోస్తులను బలపరుస్తూ నేటి వరకు వారితో ఉంటూ వారికి పవిత్రాత్మను పంపుతానని ప్రమాణం చేసి వారు పైగదిలో వేచి ఉండగా అగ్ని నాలుకల రూపములో పవిత్రాత్మ వారిపై వేంచేసి రాగా వారు అన్య భాషల్లో మాట్లాడసాగిరి. తద్వారా అపోస్తులు వారి యొక్క ప్రభావాన్ని శ్రీసభలో మొదటి రోజు నుండే చూపుతూ ఆది శ్రీసభ ప్రస్థానానికి పునాదికి ఒక లోతైన, నిగూఢమైన, ఎంతో బలమైన పునాదిని ఏర్పరిచి ఉన్నారు. మరి ఈనాటి మొదటి పఠనంలో అపోస్తుల కార్యం నుంచి మనం చూసినట్లయితే అన్ని దేశాల నుండి ప్రజలు గుమికూడి ఉండగా పవిత్రాత్మ వారిపై వేంచేసి వచ్చినప్పుడు వారు అన్య భాషల్లో మాట్లాడుచుండగా అక్కడ చేరిన జన సమూహములు, గుంపులు వారి వారి భాషలలో ఆలకించుచు గ్రహించుచు ఉండుట ఒక గొప్ప అద్భుతము. ఎందుకనగా పెంతెకోస్తు మహోత్సవముతో పాస్కా కాలంలోని ప్రతి అంశము కూడా ఒక దేదీప్యమానమైన, ఒక మహత్తరమైన ముగింపునకు తీసుకుని రాబడుతూ తద్వారా అపోస్తుల ప్రభావం శ్రీసభలో చూపబడుతూ శ్రీసభ ఒక గొప్ప ప్రస్థానాన్ని ప్రారంభిస్తుంది. మరి అటువంటి ప్రస్థానములో మనం నేటి యుగములో కూడా భాగస్థులమవ్వాలి. ఎందుకనగా అలనాడు జరిగిన మొట్టమొదటి పెంతెకోస్తు ఘట్టములో వారు స్వీకరించిన ఆత్మ ద్వారా, పొందిన ఆత్మ ద్వారా వారు ఐక్యమత్యముతో మెలుగుతూ అన్య భాషలో మాట్లాడి గ్రహించినప్పటికీ ఒకే క్రీస్తు సందేశాన్ని ప్రపంచవ్యాప్తంగా పంచగలిగారు, ప్రకటించగలిగారు, ప్రస్థానాన్ని కొనసాగించగలిగారు. అదే విషయాన్ని రెండవ పట్టణంలో మనం చూస్తూ పవిత్రాత్మ మనలను తండ్రి దేవుని అబ్బా తండ్రి అని పిలిచే భాగ్యాన్ని, అటువంటి పిలుపుకు మనం అర్హతను పొందే ప్రాశస్త్యాన్ని మనకు ప్రసాదిస్తుంది. అదే పవిత్రాత్మ ద్వారా మనం యేసును రక్షకుడు అని పిలవగలుగుతున్నాం. మరి పెంతెకోస్తు మహోత్సవం ద్వారా శ్రీసభ ఆత్మను పొందుకుంటూ ఒక గొప్ప ప్రస్థానానికి, ఒక గొప్ప ప్రేషిత కార్యాన్ని ఈ ప్రపంచంలో క్రీస్తు నామాన కొనసాగించుటకు నాంది పలుకుతూ కంకణం కట్టుకుంటుంది. మరి అప్పటి వరకు బాధతో, అధైర్యంతో నిండిన అపోస్తులు ఎలా పవిత్రాత్మను పొందుకుని ప్రపంచంలో వారి ప్రభావాన్ని, శ్రీసభ ప్రస్థానాన్ని కొనసాగించగలిగారంటే అది కేవలం పవిత్రాత్మ ప్రభావమే. పవిత్రాత్మ మనకు ఎప్పుడూ నీ జీవితం అంతా సజావుగా కొనసాగుతుంది, దేని గురించి బాధపడవద్దని చెప్పదు. ఎందుకనగా పవిత్రాత్మ మన పాపాలకై ప్రాయశ్చిత్తాన్ని కోరుకోమని మనల్ని ఆహ్వానిస్తుంది, మనకు ఆ కనువిప్పును కలగజేస్తుంది, మారు మనసు పొందేటందుకు దోహదపడుతుంది. మరి ఈ పవిత్రాత్మ ద్వారా మనం ఐక్యతను పొందుకుంటూ ప్రపంచవ్యాప్తంగా అలనాడు అపోస్తులు ప్రారంభించిన ఆ క్రీస్తు సందేశ ప్రకటన ప్రభావాన్ని మనం నేటి రోజుల్లో శ్రీసభ ప్రస్థానాన్ని కొనసాగించాలి. దానికోసం మనం ఏమి చేయాలి? పవిత్రాత్మ పాఠశాల వద్ద ఈ ఓనమాలు నేర్చుకుంటూ ఐక్యతతో అపోస్తుల వలె మనం నేటి రోజులలో త్రికరణ శుద్ధిగా శ్రీసభ యందు సువార్త ప్రకటన కార్యం నిర్విరామంగా కొనసాగుటకు మనం కూడా మన విశ్వాస జీవితాన్ని జీవిస్తూ దానికి దోహదపడాలి. మరి సువిశేషపట్నంలో క్రీస్తు ప్రభు ప్రసాదించిన ఈ ఆత్మదేవుడు, ఈ పవిత్రాత్మ దేవుడు మనకు సహాయకుడిగా ఉంటూ మనకు మన విశ్వాస జీవితాన్ని, మన సాక్ష్యపూరిత జీవితాన్ని, ప్రకటన జీవితాన్ని నిండుగా జీవించుటకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటారు. మరి ఈ యొక్క పాస్కా కాలాన్ని మనం ముగిస్తూ అన్ని అంశాలైన ఈ యొక్క పాస్కా కాల ముగింపునకు ఈ పెంతెకోస్తు మహోత్సవం ద్వారా ఒక మహత్తరమైన ప్రస్థానాన్ని కొనసాగించుటకు మనకు ఈ పవిత్రాత్మ దేవుడు మన వెంట ఉండి నడిపించాలని ప్రార్థిద్దాం. అలనాడు అన్య భాషల్లో మాట్లాడి గ్రహించగలిగిన జనుల వలె నేటి కూడా క్రైస్తవులుగా మనం కూడా క్రీస్తు సందేశాన్ని, క్రీస్తు సువార్తను ప్రపంచ నలుమూలలా బోధిస్తూ అలనాడు అపోస్తులు చూపించిన ప్రభావాన్ని, శ్రీసభ ప్రస్థానాన్ని ముందుకు తీసుకెళ్ళగలగాలి. ఇందుకోసం మనందరం ఆత్మతో నింపబడాలి.
పవిత్రాత్మ దేవుడు మనపై దిగివచ్చి మన ఆత్మలను ఆ దేవదేవుని శక్తితో నింపునుగాక. ఆమెన్. గురుశ్రీ ప్రవీణ్ లక్కిశెట్టి. దేవుడు మన జీవితాలను సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమెన్.